హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బీరకాయ కూర చేస్తున్నానండి. నేను చేసే పద్ధతి మీకు నచ్చినట్లయితే మీకు కూడా అలాగనే చేసుకోండి. ముందుగా నేను బీరకాయని పైనుండే తొక్కు తీసేసి బాగా అంత మరీ ఎక్కువ తీయొద్దని లైట్గా తీసేసినా సరిపోతుంది. ఆ తొక్కు తీసేసి సన్నగా కట్ చేసుకోవాలండి బీరకాయలు. ఇవి సన్నగా కట్ చేసుకున్నాక బాగా కడుక్కోవాలండి, ఒకసారి కానీ రెండుసార్లు కానీ. ఇవి కడుక్కున్నాక వీటికి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ పైన ఒక గోళం పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఒక స్పూను పోపు దినుసులు వేసుకుందామండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఒకటి ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. మీడియం సైజులోని ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం వేగిన తర్వాత వేగాలండి. ఆనియన్స్ మరీ ఎక్కువ వేగొద్దులేండి, లైట్గా కొద్దిగా వేగితే చాలండి ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ వేగినాయి కదండి. ఇప్పుడు మనము బీరకాయలు వేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకునేటి బీరకాయలన్నీ వేసుకున్నాక వీటిలో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. అంటే కల్లుప్పు వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా గంటతో కలుపుకుందామండి. బాగా కలదిప్పుదామండి. బాగా అంటే కలదిప్పిన తర్వాత బాగా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేస్తే చాలా నీళ్ళు అనేవి కాస్త ఉంటాయండి బీరకాయలోనండి. చూడండి, బాగా కలిదిప్పాలండి. ఇవి కలిదిప్పిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసినాక ఒక 10 నిమిషాలకు మూత తీసేసేయండి. ఇప్పుడు చూడండి, బీరకాయల్లో మనం నీళ్ళు పోయలేదు కదా, నీళ్ళు ఊరుతాయి. చూడండి, నీళ్ళు ఎన్ని ఉన్నాయో, కొన్ని ఈ మాత్రం నీళ్ళు ఉన్నాయి కదండి. అట్లానే కాస్త బాగా కలుపుకుంటా మనము మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. అట్లా కలదిప్పుతూ ఉండాలండి. కలదిప్పిన తర్వాత ఇప్పుడు మనము నేను మసాలా అనేది ఏర్పాటు చేసుకుంటానండి కూరకులోకి. ఆ మసాలా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఎలా తయారు చేసేది. ఇప్పుడు ఆ మసాలాని అనేది ఒక 3 స్పూన్లు వేసినానండి. అంటే మసాలా అంటే ఎండుమిర్చి, శనగపప్పులు, ధనియాలు ఇవన్నీ వేయించి మిక్సీ కొడతానండి. కొంచెం తెల్లగడ్డ వేసి ఇవన్నీ మిక్సీ కొట్టి ఆ పౌడర్ అట్లా తయారు చేస్తానండి నేను మసాలా అయితే. ఆ మసాలా అనేది కూరాకులో వేసినానండి. ఇప్పుడు 3 స్పూన్లు అది వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలిపితే చాలండి. బాగా ఇప్పుడు కొద్దిగా ఒక గ్లాస్ అయితే వాటర్ చాలండి. ముందుగానే వాటర్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తే చాలండి మనకు.
వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిదిప్పుదామండి. ఇప్పుడు కలిదిప్పిన తర్వాత బాగా మూత పెట్టేసుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చూడండి, 5 నిమిషాలు మూత తీసేస్తున్నామండి. మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా లేకుండా గట్టిగా లేకుండా మీడియంలో కర్రీ ఉందండి. చాలా చూడండి ఎలా ఉంటుందో. చూడండి కూరాకు చూడండి, ఆ మాత్రం ఉంటే చాలండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, బీరకాయ కర్రీ రెడీ అండి. నా ఛానల్ ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీలేకి రైస్ లేకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.